Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండి mushroom fry ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం అమ్మ వంటల రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ముందుగా ఐరన్ కడాయిలో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకుని వేడైన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు ఒక టేబుల్ స్పూన్, తుంచుకున్న ఎండుమిర్చి రెండు, కరివేపాకు కొద్దిగా, ఆవాలు హాఫ్ టీ స్పూన్ వేసుకుని లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. ఇలా ఇవన్నీ వేగిన తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి రెండు వేసుకుని వీటిని కూడా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసి పచ్చివాసన పోయేంత వరకు రెండు నిమిషంల పాటు వేయించుకున్న తర్వాత కడిగి ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి mushroom రెండు వందల గ్రాములు వేస్తున్నాను. వీటిని ఒక రెండు నిమిషంల పాటు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకున్న తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఐదు నిమిషంల పాటు మగ్గించుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ వేయనవసరం లేదు, mushroom లో ఉన్నటువంటి వాటర్ సరిపోతాయి. ఇలా వాటర్ అనేది బయటికి వస్తాయి. ఇలా ఐదు నిమిషంల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టకుండా ఇందులోని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా వాటర్ ఇంకిపోయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్, తగినంత ఉప్పును వేసుకుని మీడియం ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. mushroomsకి మసాలా బాగా పట్టేంత వరకు మీడియం ఫ్లేమ్లో రెండు లేదా మూడు నిమిషంల పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఇలా ఒక రెండు లేదా మూడు నిమిషంల పాటు బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి రైస్తో తిన్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండి mushroom fry రెడీ అయ్యింది. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం అమ్మ వంటల రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.